నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల ప్రాజెక్టు సుంకేసుల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. శ్రీశైలం జలాశయానికి రోజు రోజుకి వరద నీరు భారీగా పెరగడంతో ప్రాజెక్టులోని నీటి మట్టం గంట గంటకు పెరుగుతుంది. శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం వరద నీటితో కళకళలాడుతుంది. జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో శ్రీశైలం జలాశయానికి జూరాల జలాశయం స్పిల్వే ద్వారా రెండు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది క్యూసెక్లు, అలానే జూరాల విద్యుత్ ఉత్పత్తి ద్వారా పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క క్యూసెక్లు, సుంకేసుల నుండి ఒక లక్ష నలభై వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్ల వరద నీరు మొత్తంగా జలాశయానికి శ్రీశైలం జలాశయానికి నాలుగు లక్షల తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఒక్క క్యూసెక్ల వచ్చి చేరుతుంది. అయితే శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం జలాశయంలో ఎనిమిది వందల డెబ్బై పాయింట్ పది అడుగులు ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట నలభై రెండు పాయింట్ నూట అరవై నాలుగు టీఎంసీలకు చేరుకుంది. కుడిగట్టు, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి ద్వారా నీటిని ఉత్పత్తి చేస్తూ అరవై రెండు వేల రెండు వందల పద్నాలుగు క్యూసెక్ల నీరు దిగువ నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్నారు. అలానే అల్పపీడనం ప్రభావంతో ఎగువ పరివాహక ప్రాంతాల భారీ వర్షాలు కురుస్తున్నాయి. నారాయణపూర్, జూరాల జలాశయాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది.
ఈ మీటింగ్ లో మనకు ఇరిగేషన్, మనకు ఖరీఫ్ నీళ్ళు వస్తూ ఉన్నాయి. మనకు వర్షాలు తక్కువ ఉన్నా మన కింది ప్రాంతాలు, పై ప్రాంతాలు వర్షాలు పడినాయి. మా కర్ణాటకలో, మహారాష్ట్రలో నీళ్లు వస్తున్నాయి కాబట్టి కృష్ణా వరకు బాగా నీళ్లు తుంగభద్రకు వస్తున్నాయి. ఆ నీళ్లు మనకు శ్రీశైలం డ్యామ్ నిండిపోయేటట్టుంది. శ్రీశైలం డ్యామ్ ప్రాజెక్ట్ కూడా మన గేట్లు ఎత్తాలని చెప్పేసి వచ్చిన సమస్య. నేను పోతిరెడ్డి హెడ్ కలెక్టర్, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు చేసినారు, సంతోషం. దాదాపు రెండు వేల క్యూసెక్లు నీళ్లు వదిలినారు. రెండు వేలు ఒక పేపర్లో మాత్రం పదివేలు అన్నారు, తప్పది. రెండు వేలు వదిలినారు. అఫీషియల్ మాత్రం రెండు వేలే. రెండు వేలు వస్తే మనకు కొంతవరకు మనకు ఊరట, ఎందుకంటే అయిపోయింది, వెలుగొండ నీళ్ళు అయిపోయినాయి. ఇది రావడం వల్ల మేలైంది. దీని గురించి అందరం మాట్లాడి ఖరీఫ్ ఏ రకంగా తీసుకుపోదాం, మన రబీకి తర్వాత కూడా ఆలోచిద్దాం, చేద్దాం. నీళ్ళు మనకు సమృద్ధిగా వస్తే డిసెంబర్ వరకు మనం రబీని గురించి మాట్లాడుకోవచ్చు. చూద్దాం, వర్షాలు వచ్చిన తర్వాత ఇంకా చాలా వర్ష ఇంకా వర్షాకాలం ఉంది కాబట్టి దీని గురించి రేపు డిస్కషన్ చేస్తాం. అంత లోపలనే మనకి ఏదైనా శ్రీశైలం గేట్లకు తెరవనికి పైకి ఎత్తడానికి ముఖ్యమంత్రి గారు లేకపోతే జిల్లా సంబంధిత మంత్రి గారు వస్తే, రామానాయుడు గారు కూడా వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా బాగా నంద్యాల గురించి బాగా అవగాహన ఉంది. బాగా సైకిల్ మీద పోయి ప్రచారం చేసేవాడు పొద్దునే వెళ్ళేసి. బాగా మంచి చదువుకునేవాడు, మంచి వ్యక్తి, డాక్టర్ ఆయన. డాక్టర్ మెడికల్ డాక్టర్ కాదు.
నా మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించడం జరిగిందని, మా ఊరు మన నంద్యాల అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి.
కలిసికట్టుగా అందరం అభివృద్ధి చేయలే చేయాలే కానీ అడ్డుకోవడం సబాబు కాదని, అభివృద్ధి పనులకు సంతకాలు చేయకుండా ఇష్టం వచ్చినా వివరించడం మంచిది కాదని, ప్రజలు మన మీద నమ్మకంతో గెలిపించండి అని చెప్పడం జరిగింది.
స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన cell number seven zero nine three six seven eight triple seven.
ఇది.